ఒక కథ. కోడిపిల్ల పోయి సైకిల్ కింద పడితే ఆ కోడిపిల్లను సాదిన ఆసామి, నా కోడి పోయిందబ్బో కోడి పోయింది, నా కోళ్ళ గుంపు పోయిందబ్బో గుంపు పోయిందంటారు. అదెట్లంటే ఆ కోడి పెరిగి పెద్దదైతే ఒక 100 గుడ్లు పెడుతుంది, 100 గుడ్లు 100 పిల్లలు అవుతాయి. అట్లా ఆ 100 పిల్లలు ఎన్ని గుడ్లు పెడితే ఆ విధంగా పెద్ద గుంపు లెక్కలు చెప్పగానే సైకిల్ అతను సైకిల్ వదిలిపెట్టి పారిపోయాడు. నల్లమల్లలో కూతలేసిన గుంటనక్కలు, స్వరవిహారం చేసిన అడవి మృగాలు, రెక్కలు విప్పిన లకుముకి పిట్టలు. కానీ అడవి మూగపోలేదు. బోర్లు విషము చిమ్మినప్పుడు యురేనియం గొడవలతోటి కాకులు కావు కావుమంటూ పక్షులు పలకరించుకుంటూనే ఉన్నాయి గుంపులు గుంపులుగా. ఎంత ధ్వంసం చేసినా భూమి మీద మొక్క మొలుస్తూనే ఉంది.
జస్టిస్ చంద్రకుమార్ గారు, మిత్రులారా, ఎక్కడైతే భయోత్పాతం జరుగుతుందో అక్కడికి వెళ్ళి చూసి రావాలి. దాన్ని హారర్ టూరిజం, ప్రజలకు హారర్ టూరిజం చేయాలి. వ్యాలర్ టూరిజం కూడా అంటే శూరులు చచ్చిపోయిన చోటుకి వెళ్ళి వ్యాలర్ టూరిజం, శౌర్యయాత్ర ఉంటుంది. ఇక్కడ భయానక పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని హారర్ టూరిజం అంటారు. చూసి రావాలి, మనందరం పోయి రావాలి. మొట్టమొదట లగచర్ల కూడా పోయి రావాలి, దామగుండం పోయి రావాలి. అసలు ఈ కూల్చుడేంది, కట్టుడేంది, ఒక్కసారి వీళ్ళందరికీ చెప్పి ఓక్లా పోయి రమ్మంటాం. న్యూ నోయిడా అంటే new Okhla industrial development area ఢిల్లీలో భయంకరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే అది హీట్ ఐలాండ్గా మారింది. పెద్ద పెద్ద భవనాలు కడితే ఆర్సీసీ స్ట్రక్చర్స్ వేడెక్కుతాయి భయంకరంగా, కింద నుంచి పైకి, పైనుంచి కిందికి. అదే చల్లగా గుడిసెలు ఉన్నాయని కూడా చల్లగా ఉంటుంది. ఆ బిల్డింగ్లో ఉండే వాళ్ళు కూడా కిందికి చూసి చెప్తున్నారు, ఓ జుగ్గి జూపిడికే జీవన్ హీ బేతరే. గుడిసెల్లో ఉండే వాళ్ళు ఎంత హాయిగా ఉన్నారు చూడండి, మనం ఎంత భయంకరంగా ఉన్నాం. అక్కడ నువ్వు ఓక్లాకు ఎవడు రిక్షా తీసుకొని రాడు, బండ్ల మెట్టలు తోపుడు బండి తీసుకొని రాడు, రోడ్డు మీద ఎవడు దుకాణం పెట్టడు, పెడితే వడద బ్యాగ్ చచ్చిపోతాడు. ఓక్లాలు అంత భయంకరంగా ఉంటే ఇక్కడ ఎందుకు బిల్డింగ్లు కడుతున్నారు, హైదరాబాద్లో ఎందుకు కడుతున్నారు? అసలు హై రైజ్ స్ట్రక్చర్స్ పర్మిషన్ అయ్యొద్దు, బుద్ధి లేని వాళ్ళు చేస్తారు ఒకటి. అందుకనే 400 చెట్లు కొట్టినప్పుడు చెట్లు కొట్టే అధికారం ఎవరు ఇచ్చారు? మధ్యప్రదేశ్లో 2021లో ఇద్దరు ఆదివాసులు రెండు మద్ది చెట్లు కొట్టారు. కొడితే రైసనా జిల్లాలో బిల్వాల్ అనే ఊర్లో కొడితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఈ చెట్టు వల్ల టాంజిబుల్ బెనిఫిట్స్ ఏమి, ఇంటాంజిబుల్ బెనిఫిట్స్ ఏమి. టాంజిబుల్ అంటే చెక్క, పండు, కాయ, కొమ్మ ఇవన్నీ. ఇంటాంజిబుల్ అంటే కనిపించేది ఆక్సిజన్. ఇది 80 ఏళ్ళు బతుకుతుంది చెట్టు, రోజుకి ఎంత ఖరీదైన ఆక్సిజన్ ఇస్తుంది, దాని ఖరీదు ఎంత, ఏడాదికి ఎంత, ఇదంతా లెక్కేసి 60 లక్షల రూపాయలు ఒక చెట్టు పైన లెక్కేసి 1,21,00,000 వాళ్ళకు జుర్మానా వేశారు. ఎప్పుడైనా చూసారు ఆదివాసులు కోసి తప్ప ఏం లేదు కదా వానికి, వాడు చూస్తాడా? వాడిని జైలు పెట్టారు, కట్టు లేవో జైలు పెట్టారు. నెట్ల కూడా గుర్తొస్తుంది మధ్యప్రదేశ్లో జరిగింది.
వానికేమో అంత శిక్షలా? మరి నీకు రేవంత్ రెడ్డికి ఏం శిక్ష వేయాలి? ఎన్నేళ్ళు పెట్టాలి నిన్ను? నీ ఆఫీసర్ని ఎన్నేళ్ళు పెట్టాలి? 400 ఎకరాల్లో 4 లక్షలు, కనీసం 4 లక్షలు ఉంటుంది. సోయిందా? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? చెట్టు కొట్టేసిన అంటే మనిషిని చంపేసినట్టే, చెట్టు నరకడం అంటే మనిషిని నరికినట్టే అని చెప్పింది. కొట్టొద్దని చెప్పింది. అంటే బుద్ధి లేదా? పరిపాలన చేసేటోళ్ళందరూ బ్రోకర్లు ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్ అందరూ జోకర్లు ఉంటారు. వాళ్ళు ఇంగ్లీష్ ప్యారెటింగ్ జోకర్సే కదా. వాడి మ్యాచ్ ముసోడు నుంచి పారాషూట్లో దిగుతాడు, వానికి ఏం తెలివి ఉంటుంది? ఏముంది, కాన్వెంట్ స్కూల్లో పెడితే కుక్కర్ ఉందనుకోండి, కుక్క ఇంగ్లీష్లో ముడుతుంది, how are you, how are you అంటుంది. కాన్వెంట్ స్కూల్ బయట చెత్త వేసే గాడిద ఇంగ్లీష్ రోడ్డు పెడుతుంది, లోపల చిలుక ఉంటే చిలుక పలుకు పెడుతుంది. ఇంగ్లీష్ ప్యారెటింగ్ జోకర్స్ వాళ్ళు ఐఏఎస్. వాడేం చెప్తాడు, వాడు ఏం చెప్తే అది చేస్తారు. అందుకని చీఫ్ సెక్రటరీ కూడా తిట్టిందా, సుప్రీంకోర్టు తిట్టింది, జైలు పెడతామన్నారు. అయినా సోయి లేదు కదా. అయితే నేను ఇంతకుముందు పాపం సరస్వతి గారు చెప్పినట్టు పోలేపల్లి ఏం జరిగింది, భూమి లాక్కున్నది మా పాపం సూరేపల్లి సుజాత, ప్రొఫెసర్ సుజాత చాలాసార్లు పోయింది. ఆమె పేరు సూరేపల్లి తీసేసి మేము పోలేపల్లి పెట్టినాం, పోలేపల్లి సుజాత అని. నేను బాలగోపాల్ గద్దర్ ఎన్నిసార్లు పోయినాం, 52 మంది చచ్చిపోయారు ఆ ఊళ్ళో భూమి లాక్కుంటే. ఉపేందర్ రెడ్డి అని సర్పంచ్ లెఫ్టిస్ట్, ఆయన గట్టిగా ఎదిరిస్తే మిద్దె మీద పడుకున్నప్పుడు రాళ్ళు తీసుకు ఎత్తులు కూడా చంపారు. మీకు తెలుసు అదే జిల్లాలో ఉపేందర్. తర్వాత బాలస్వామి గౌడ్ ఇంకా బతికే ఉన్నాడు. అందరు చూస్తుండగా అతను సర్పంచ్ అయితే అందరు చూస్తుండగా కొట్టి చచ్చిపోయిన కొంత వదిలేసిపోయినారు, ఇంకా బతుకున్నాడు పాపం. వెంకటేశ్వర్లు చంపారు. మద్దిలేటని అతను కాగుల మధు. ఇవన్నీ చూసి దుఃఖంతో చాలామంది 18 మంది ఉరేసుకొని చచ్చిపోయినారు, 22 మంది గుండెపోటు చచ్చిపోయారు, 52 మంది చచ్చిపోయినారు. ఎట్లా కూడా గుర్తొస్తుంది పోలేపల్లి డెత్స్. భూమి ఎంత 9,000 ఎకరం లాక్కున్నారు. పంట పండే భూమి, పంట పండే భూమి 9,000, పంట పండే భూమి 18,000. ఎట్లా లాక్కుంటారు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 18,000 వస్తుంది కూడా. ఎంతమంది చచ్చిపోయారు, ఏమైపోతారు వాళ్ళంతా? భూమి లేనివాడు ఏమైపోతారు? ఎక్కడ మధ్య పక్కన ముదిరెడ్డిపల్లి, పోలేపల్లి, పక్కనే నది బారుతుంటుంది దిండివాగు, దుందుబి. ఇప్పుడు ఏమైంది అక్కడ? మొత్తం విషమైంది. ఆ విషమంతా దుందుబి నదిలో పోతుంది. ఫార్మా పొల్యూషన్, భయంకరమైన పొల్యూషన్. పాశమైలారం పటాన్చెరు ఎంత పొల్యూషన్. ఎందుకంటే రాజకీయ నాయకులందరూ అమెరికా తొత్తులు, బ్రోకర్లే. అప్పటి నుంచి ఇప్పటిదాకా బ్రోకర్లే ఉన్నారు. Manmohan Singh, PV Narasimha Rao liberalisation, privatisation, globalisation పెట్టిండ్రు. మన్మోహన్ సింగ్ ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్, అంటే వరల్డ్ బ్యాంక్ ఏజెంటే, జీతగాడే. అందుకే చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంక్ పెద్ద జీతగాడని చెప్పినాము. అన్ని పరిశ్రమలు వాడు చెప్తే పరిశ్రమలు మూసేసిండు. డీ మ్యానుఫ్యాక్చరింగ్, డీ ఇండస్ట్రియలైజేషన్. ఏమేమి పరిశ్రమలు మూసేసారు? నిజాం కాలం పరిశ్రమలు కూడా మూసేసారు. ఆల్విన్, ఐడియల్, ఐడిపిఎల్, ప్రాగాటల్, సిర్పూర్ బిగ్ DBR mill, నేతస్మిల్, ఆరెంజ్ mill, Nizam sugar, Sirpur Kagaz, Ramagundam అన్ని మూసి పారేసారు. పారిశ్రామిక వాటికలు అన్నింటినీ శ్మశాన వాటికలు చేశారు. డీమ్యానుఫ్యాక్చరింగ్, డీ ఇండస్ట్రియలైజేషన్. ఏదేది? సనత్ నగర్, సనత్ అంటే ఉర్దూలో ఇండస్ట్రీ. ఒక్క ఇండస్ట్రీ ఉందా సనత్ నగర్లో? ఆజామాబాద్ కొడుకు పేరు మీద పెట్టిండు, ఒక్కటి ఉందా?
విఎస్ చార్మినార్ సిగరెట్ ఫ్యాక్టరీ లేదు, గోల్కొండ సిగరెట్ ఫ్యాక్టరీ లేదు, పక్కన బయలాజికల్ వర్క్స్ లేదు, స్వాస్తిక్ బాగ్స్ లేదు, అసిటిక్ యాసిడ్ ప్లాంట్ లేదు, రాజేంద్ర మైల్స్ లేదు, కేడీ ఐరన్ మిల్స్ లేదు, అగర్వాల్ ఇండస్ట్రీస్ పక్కనే కదా ఉన్నాయా? అన్ని మూసిపారేసారు. చెర్లపల్లి, పటాన్చెరు, కొత్తూరు, కాకినాడ ఇండస్ట్రీస్ అన్ని మూసిపారేసారు. డీఇండస్ట్రియలైజేషన్ చేసిండ్రు, డీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిండ్రు. ఊరు గ్రామీణ మొత్తం నాశనం అయిపోతే పట్టణాలకు వలస వస్తుంది. దేశంలో 42 కోట్ల మంది వలస కూలీలు ఉన్నారు, మైగ్రెంట్ లేబర్ ఉన్నారు. ఎందుకున్నది? గ్రామీణ ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేసి వ్యవసాయ ఉత్పత్తి, కుటీర పరిశ్రమలు అన్ని నాశనం చేశారు. డీమ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి ఏముంటుంది ఇక మరి? మనం చూసినాం కరోనా వచ్చినప్పుడు ఎంతమంది, కొన్ని లక్షల మంది చిన్నపిల్లల్ని ఎత్తుకొని, బిడ్డల్ని ఎత్తుకొని, సామాన్లు తీసుకొని, కాళ్ళకు చెప్పులు లేకుండా ఎన్ని కిలోమీటర్లు నడిచిపోయారు. మైగ్రెంట్ లేబర్ కదా. ఇంత ఉసురు పోసుకునే ప్రభుత్వం ఎట్లుంటుంది? ప్రజలు పరిపాలించేదా? నన్ను అడిగితే దేశంలో డెమోక్రసీ లేదు. Democracy is ruled by people. What we have in India is kleptocracy. Kleptocracy is ruled by thieves. చోరతంత్రమే ఉంది. అందరు దొంగలు. 543 మంది ఎంపీలు దొంగలు కనిపిస్తారు, ఎమ్మెల్యేలు అందరూ దొంగలే కనిపిస్తారు, లంగలు, దొంగలు, లఫంగలు. సియాసత్ కా మానే చోర్ బద్మాషోం కి బారాత్ అని చెప్తారు హైదరాబాద్లో. వాళ్ళ దొంగల ఊరేగింపే. అందుకని మనము ఇక్కడ పటాన్చెరు చూస్తాము. పటాన్చెరులో ఎంత భయంకరంగా ఉంది. అన్ని అమెరికా 90% ఫార్మా ప్రొడక్ట్స్ ఎక్స్పోర్ట్ అవుతాయి. దాని మీద క్లినికల్ ట్రయల్స్ ఉండేవి, ఎనిమల్స్ మీద ఎక్స్పెరిమెంట్ చేయాలి, ఆ తర్వాత హ్యూమన్ వాలంటీర్స్ మీద చేయాలి, గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్ ఉండాలి. వాళ్ళు చెప్పింది ఉన్నదా లేదా, జిఎంపీ అంటారు, అది లేదు. 90% ఎక్స్పోర్ట్ అవుతాయి. భయంకరంగా విషం ఉంటే అక్కడ సూపర్ బగ్ అంటే మందులు పనిచేయ పరిస్థితి వస్తుంది ఆ ఏరియాలో ఉంటే. ఎందుకంటే ఈ పొల్యూషన్ అంతా 92 మందుల కంపెనీలు పటాన్చెరు పాశమైలారం ఉంది. అవి తీసుకెళ్ళి స్లడ్జ్ అంతా కింద ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లో తీసుకెళ్ళి అంతా వాగులో పోస్తున్నారు. ఏ వాగులో పోస్తున్నారు? నల్లవాగు, పసుపేరు అంటారు దాన్ని, నల్లవాగు, హల్దీవాగు, ఇసుక వాగు, 3 వాగుల్లో పడేస్తారు. అవి పోయి మంచినీళ్ళ కలుస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే ఆ చుట్టుపక్కల ప్రజలకు అవన్నీ పలచబడిపోతాయి కదా, బ్యాక్టీరియా తినాలి కదా, అవి బ్యాక్టీరియా ఆ మందులే తింటాయి, తిని వాటికి రెసిస్టెన్స్ వస్తుంది, జీన్ మ్యూటేషన్ అవుతుంది. ప్రపంచంలో అంతటి జీన్ మ్యూటేషన్ అవుతుంది, పనిచేస్తలేవు. స్వీడన్ నుంచి వచ్చారు, నెట్లో కూడా కొట్టి చూడండి, స్వీడన్ నుంచి వచ్చి పరిశోధన చేశారు, జిఎంపీ లేదు, భయంకరమైన విషయం ఉన్నది పటాన్చెరులో అని వాళ్ళు రుజువు చేసిపోయారు. ఇది తప్పు, ఇట్లా చేయొద్దు అని చేశారు. మనం చేయలే, మన వాళ్ళు ఎవరు చేయలే, చేయనియరు కూడా. దీనివల్ల ఓపెన్ కాస్ట్ అవుతుంది. ఓపెన్ కాస్ట్ అయితే ఎంతమంది ఊర్లు పోతున్నాయి? ఊర్లు పోతుంటే దాని మీద ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ పబ్లిక్ హియరింగ్ ఉంటుంది. ఉత్త డ్రామా, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం చేయరు. ఎంత భయం, వాళ్ళ భూములన్నీ పోతుంటే ఎక్కడ పోవాలి వాళ్ళంతా? ఒక్కొక్క ఓపెన్ కాస్ట్లో 15-20 ఊర్లు పోతున్నాయి. Major OCP, major open cast project అయితే 30 ఊర్లు పోతున్నాయి. పైసలు ఇచ్చేది లేదు వాళ్ళు. ఏముంటుంది? మన India is signatory to Paris agreement. Paris అగ్రిమెంట్లో ఏం చెప్పిందంటే మనం బొగ్గు ఉత్పత్తి ఆపేయాలి, వినియోగం ఆపేయాలి, ఫాసిల్ ఫ్యూయల్స్ ఉత్పత్తి వినియోగం ఆపేయాలి. అంటే థర్మల్ పవరే తయారు చేయొద్దు, బొగ్గుతో తయారు చేయొద్దు. ఇది ఎందుకు చేస్తున్నట్టు? భూకంపం నిన్నటి దాకా మొన్నటి దాకా వచ్చిన భూకంపం, థాయిలాండ్లో మయన్మార్ వచ్చిన భూకంపం ప్రపంచంలో ఇప్పటిదాకా రాలేదు. 7.7 రిక్టర్ స్కేల్ మీద. అంతది ఎందుకు వచ్చిందంటే ప్రాజెక్టులు కడుతుంటే టాక్టానిక్ ప్లేట్స్ డిస్టర్బ్ అవుతున్నాయి. అమెరికాలో నెట్లో కూడా కొట్టి చూడండి, యుఎస్ డ్యామ్ రిమూవల్ 2119 డ్యాములు కూల్చేసారు. క్లేమత్ రివర్ మీద 4 డ్యాములు ఉంటే 4 కూల్చేసారు. ఎందుకంటే దానివల్ల దరిద్రం. 70 ఏళ్ళు 80 ఏళ్ళు నీళ్ళు తాగుతామా మనం? తాగం కదా. ఎందుకు తాగుతున్నట్టు? తర్వాత అదొకటి. రెండోది శ్రీశైలం ఉంది. శ్రీశైలం ప్రాజెక్ట్ కడితే ఇప్పటికి కూడా 111 ఊర్లు మునిగాయి, దాంట్లో 40 ఊర్లు చెంచుల ఊర్లు. వాళ్ళు తరిమేసి ఇప్పటిదాకా న్యాయపైస నష్టపరిహారం రాలేదు. అచ్చంపేటకి ఆ ప్రాంతాలంతటా న్యాయపైస ఎందుకు వాళ్ళని తరిమేస్తే ఏమైపోతారు వాళ్ళంతా? వాళ్ళు అటు నుంచి అటు నుంచి అటు నుంచి తరిమేస్తారు. ఆదివాసు ఏ ప్రాజెక్టు కట్టినా మొట్టమొదటి నష్టపోయేటోళ్ళు ఆదివాసులే. ఏ మైనింగ్ ప్రాజెక్టు పెట్టినా మొట్టమొదటి నష్టపోయేటోళ్ళు ఆదివాసులే. వాళ్ళు ఉసురు పోసుకుంటున్నాం. ఆఖరికి పోలవరం కడితే బుద్ధి లేని వాళ్ళు చంద్రబాబు నాయుడు పేరు శాశ్వతంగా ఉండాలంటే పోలవరం కట్టాలని వెంకయ్యనాయుడు బీజేపీలో చెప్పి చేసిండు. ఏమైంది ఆఖరికి పోలవరంతో? ఇప్పటికే ఆంజనేయ స్వామి గుడి మునిగింది, కళ్యాణకట్ట మునిగింది, ఆ నవగ్రహాలయం మునిగింది, పర్ణశాల మునిగింది, సీతమ్మ వారి చీర ప్రాంతం మునిగింది. ఇంకా 10 అడుగులు లేపితే రామదాస్ ధ్యానం మందిరం.